యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ లాస్ట్ వరకు బాలుగారికి ఆ పాట తను పాడలేదన్న బాధ ఒకటి ఉండేది ప్రియాత ప్రియత మరగాల కిల్లర్ల పాట కిల్లర్ల బాధ పాడలేదు కాదు ఆయన మామూలుగా పాట వింటూ ఇది నేను ఎప్పుడు పాడాను అని అనుకున్నారు ఆయన అది బాలుగారు అది ఎప్పుడు పాడే నీ పాట అని అనుకున్నారు నేను షూటింగ్ అవుతున్నది అనుకున్న స్టూడియోలో నాగార్జున గారి మీద నగ్మా నగ్మ మీద షాట్ తీస్తున్నారు నేను అక్కడ స్పీకర్స్ లో వింటున్న పాట బాల వాయిస్ మళ్ళీ డిఫరెంట్ గా ఉందే అనుకున్నా నాకు అంత సంగీతం తండి ఏ అని టల్చి ఆ పరిచయం నాకు తెలిసి ఉండి కూడా నేను చాలా ఫుల్ గా క్యారీ అయిపోయినండి వరకు ఏం చూ గారు అని అంటే కో డైరెక్టర్ చెప్పాడు బాలుగారు కాదు సార్ నాగర్బాబా షాక్ సార్ నేను చాలా మంది కదా షాక్ బాలుగారి షాక్ అంటే మీరు బాలుగారు మంచి ప్రైమ్ లో ఉన్నప్పుడు వచ్చారు సార్ ఏదో ఆయన అంటే ఆయన ఎప్పుడు ఫీడ్ అవ్వలేదు లాస్ట్ వరకు కూడా రజనీకాంత్ గారి సినిమాలో ఆయన పాడిన పాట కూడా హైలీ ట్రెండింగ్ అంటే ఫ్రాంక్ గా బాలుగారు ఎప్పుడు బిజీ ఎప్పుడు బిజీ మేము లైవ్ షో చేయాలి మ్యూజిషియన్స్ యూనియన్ కోసం లైవ్ షో చేయాలంటే ఆరు నెలల ముందు ఆయన డేట్ కన్ఫర్మ్ చేసుకుని మిగతా అందరి డేట్లు కన్ఫర్మ్ చేసుకున్నాం అంటే ఆరు నెలల తర్వాత ఆయన డేట్ దొరికింది చూడండి అంత బిజీ ఫోర్ అవర్స్ ఏ ఏ టైంలో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఎక్కడ పాడుతుంటారో ఆయనకి ఆయనకి విశృంఖలమైన కార్యక్రమాన్ని అయ్యో ఎంత అంటే శ్రీలంకలో ఒకసారి షో ఇస్తున్నారు ఆ టైంలో నేను అక్కడ ఉన్నాను శ్రీలంకలో కొలంబోలో అసలు క్యారవాన్ లో కూర్చుని ఉన్నారు ఫుల్ టెన్షన్ అనమాట ఎలాగా షో బాగా జరగాలి అది ఒకటే ఆయనకి ఆర్పీ వచ్చాడా ఈతను వచ్చాడా అతను వచ్చాడా ఆయనకి అనవసరం ఓకే అంత అసలు అది డెడికేషన్ అదే నేను ఇందాక అంటున్నట్టుగా మీరు బాలుగారు చాలా మంచి ప్రైమ్ లో ఉన్నప్పుడు వచ్చారు ఆయన టైంలో ఆయన ప్రైమ్ లో ఉన్న టైంలో వచ్చి ఇంకో గాయకుడు ఆయనలా పాడి వచ్చాడు నాగూరు బాబు గారు ఇప్పుడు నేను ఆ పాయింట్ నేను గట్టిగా చెప్పగలను బాలుగారే పాల్చలేదు నేను ఇప్పుడు అనుకునే అనుకునేంత అనుకరణతో బాబు ల్యాండ్ అయ్యాడు అక్కడే అతను సక్సెస్ కూడా అయ్యాడు యాక్చువల్ గా చెప్పాలి అదే ప్లస్ అదే మైనస్ కూడా మైనస్ కూడా గారి తాలూకా మా దాన్ని ఏమంటారు అభయం ఆయన ప్రసాదం అన్ని ఆయనకున్నాయి అక్కడ ఇక్కడ మీరు వచ్చేసరికి మీరు బాలుగారిలో పాడట్లేదు మీ ఇండివిజువల్ వాయిస్ మీది అండ్ మీకు ఎవరు ఛాన్స్లు ఇచ్చి పట్నాయక్ బాగా పాడుతున్నాడు అని చెప్పి మీకు ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు మీకు మీరే ఛాన్స్ ఇచ్చేసుకున్నారు మిమ్మల్ని కోరుకున్నారు నా మీ పాటల్ని ఎంజాయ్ చేశారు ఒక కంప్లీట్గా ఒక పరిపూర్ణమైన ఒక విభిన్నమైన టైం పీస్ అది మీరు పాటలు పాడడం చాలా మా పట్నాయకి ఎంత బాగా పాడతాడని ఇండస్ట్రీలో అందరూ అనుకోవడం నాకు తెలిసే అండి ఐ యూజ్ ఇట్ టు గెట్ సర్ప్రైజ్డ్ నేను అబ్జర్వ్ చేస్తుండడుతున్నప్పుడు బాలుగారు ఉంటుండగా ఎందుకంటే నేను ప్రయాణాలు నాకు చాలా ఇష్టం ఘంటసాల గారు ఉన్నప్పుడు బాలుగారు వచ్చి కొంతమంది బాగా పాడుతున్నాడని కుర్రాడు ఇంకా సరిగా లేదని పాడిన పాటలు కూడా బాలుగారి తీసిన రోజులు ఉన్నాయి మళ్ళీ ఘంటసాల గారి చేతి పాడించిన సందర్భాలు ఉన్నాయి మంచి కుటుంబం సినిమాలో సాంగ్ ముందు బాలుగారి చేతి పాడిస్తే ప్రొడ్యూసర్లు వచ్చి అంత హెవీగా లేదు బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఇది జాగశీల ఇవమ్మ పాట మళ్ళీ ఘంటసాల గారు చేతి పాటించారు సో మీరు ఎలాగంటే ఆయన ఉన్నప్పుడే వచ్చి ఆయన ప్రైమ్ లో ఉన్నప్పుడు వచ్చి మిమ్మల్ని మీరు బాగా అంతలాగా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు ఆ టైం లో బాలుగారితో మీ ఇంటరాక్షన్ ఎట్లా ఉండేదండి చాలా అంటే ఫ్రాంక్ గా అంటే ఫాదర్స్ అండ్ రిలేషన్ నాది ఏంటంటే నేను అన్ని టీనేజర్స్ మూవీస్ చేశాను కదా నా వాయిస్ వాళ్ళకి పర్ఫెక్ట్ సరిపోతుంది కదా నేను పాడిన తప్పితే ఆయన కాకుండా పాడాలన్నంత సీన్ నాకేం లేదు ప్రయంగా ఎందుకంటే నా నా ఒకటి నేను ఎప్పుడు నమ్మేది ఏంటంటే బి ఒరిజినల్ ఇమిటేట్ చేస్తే అది చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నప్పుడు దానికి నీ అవసరం ఏంటి అని అందరూ అడిగే అవకాశం ఉంటుంది అందుకు బి ఒరిజినల్ అనేది నేను ఎప్పుడు ఇదవుతాను అందుకు థ్యాంక్ఫుల్లీ నా వాయిస్ కల్చర్ నా వాయిస్ ఫ్రీక్వెన్సీ కానీ అదంతా డిఫరెంట్ నేను ఎవరికి ఇమిటేట్ చేయలేను అందుకు ఆబ్వియస్ గా నాది నేనే ఎలా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నా ఒరిజినల్ వాయిస్ నేను ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశాను ఎగ్జాక్ట్లీ ఆ విషయంలో మీరు చాలా లక్కీ అని కూడా అంటారు సార్ ఎస్ ఎందుకంటే మీ గొంతును మీ గొంతుగానే ఆదరించారు మీ వాయిస్ లో ఉన్న స్వీట్నెస్ అందరూ రిసీవ్ చేసుకున్నారు ఇప్పటికీ కొంతమంది మిమిక్రీ చేస్తారు నా వాయిస్ ని అది అది అంటే మిమిక్రీ చేస్తున్నారంటే మనం ఎచీవ్ చేసుకున్నట్టు అది మీరు చాలా సక్సెస్ ఒక మనిషిని ఒక లిమిటెడ్ చేస్తున్నారంటే చాలా ఆయన చాలా సక్సెస్ఫుల్ గా ఉంటే చేస్తారు లేకపోతే అన్నోన్ పర్సన్స్ అనానిమస్ పీపుల్ గురించి అంటే అంతమంది ఆడియన్స్ లో వాళ్ళు చెప్తున్నారంటే ఆ వాయిస్ జనం తెలిసినట్టే కదా తెలిసిన వాయిస్ అంటే ఇన్ జనరల్ గా అంటే వినగానే గుర్తుపట్టే వాయిసెస్ అంటే మన ఈ తెలుగు సినిమాల్లో ఘనసాల్ మాస్టరు బాలు గారు యేసు దాస్ గారు వందే మాత్రం గారు తర్వాత నేను మొత్తం ఈ ఐదు వాయిస్లు వినగానే గుర్తుపడతారు అవునండి అది కీర్వాణి గారు తక్కువ పడతారు కాబట్టి ఆయన స్పెషల్ స్పెషల్గా ఉంటుంది బట్ ఈ ఐదు వాయిస్ మాత్రం వినగానే ఇది పలానా సింగర్ అని గుర్తుపడతారు అవునండి అది మీ ప్రత్యేకతదే అదే దాని దానివల్లే మీరు సడన్ గా రేజ్ అయ్యారు ఆ రేజ్ చాలా కాలం కంటిన్యూ అయింది అండ్ నేను ఒక్కటే నా డౌట్ లో అడుగుతానండి ఇందులో ప్రశ్నలు ఏం లేవు సారీ క్షమించాలి డౌట్లు ఏంటంటే మీరు అంత లో అసలు పట్నాయక్ యుగం అనే ఒకటి నడిచింది ఎందుకు మీరు సడన్ గా ఆ స్ప్రీ నుంచి ఆ ప్రవాహం నుంచి ఎందుకు తప్పుకున్నారు మీరు అది అంటే ఒక ఇన్సిడెంట్ నేను ఆల్రెడీ ఇంకొక ఇంటర్వ్యూలో చెప్పాను మళ్ళీ ఇప్పుడు ఇప్పుడైతే చెప్పదలుచుకోలేదు ఎందుకంటే దానికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు కూడా చనిపోయారు చనిపోయిన తర్వాత మాట్లాడుకుంటు వాళ్ళు ఇది నేను ఎలాగంటే సార్ మా నా ఇంటర్వ్యూలో మీలాంటి సక్సెస్ఫుల్ సెలబ్రిటీస్ మీ కెరీర్లో జరిగినవి వాటి ద్వారా వాళ్ళు ఒక కేస్ స్టడీ లాబ్లం వచ్చిందనమాట అది అంటే ఆ కొంతమందికి నేను కరెక్ట్ అనిపిస్తుంది కొంతమందికి నేను తప్పు అనిపిస్తుంది అంటే నా అవతల గురించి అసలు ఇది లోక భిన్న అందుకు భగవద్గీతను కూడా తప్పు తప్పుబట్టే చాలా ఉన్నారు సార్ ఘటసాల గారు భగవద్గీత విన్న ఒక నాతో అన్నాడు ఏంటండి అలపడతాడు ఘంటసాల గారు భగవద్గీత విన్న తర్వాత అర్జునుడు అసలు వీరావేశంతో లేచి లక్షల లక్షల మందిని చీల్చి చెండేసాడు అదేంటి అలా పడాడు అయిన గంటసాల గారు నేను కూడా ఇలా కూడా కామెంట్ చేయొచ్చా భగవద్గీత మీద అని నాకు అది ఎప్పుడు ఒక అన్నమాట మీద అంటే పర్సెప్షన్ అండి పర్సెప్షన్ ఇక్కడ మీరు ఒక మీ కెరీర్ లో ప్రయాణంలో పదనిసలివి ప్రయాణం దాని మీద ఎవరి కామెంట్లు అంటే ఈ ఈ విషయం వరకు నేను ఇంకా మాట్లాడను ఎందుకంటే లేరు కాబట్టి దట్స్ దట్స్ ఉండగా చెప్పాను అనుకోండి అప్పుడు డిఫెండ్ చేయడానికి వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నారు ఇప్పుడు లేనప్పుడు చెప్తే అవును వాళ్ళ గురించి మనం బ్యాడ్ గా మాట్లాడినట్టు హండ్రెడ్ బట్ అంటే ఒక ఒక కారణం కావచ్చు లేకపోతే ఆ వ్యక్తుల వల్ల వచ్చిన సందర్భాల కారణం కావచ్చు ఏదైనా కావచ్చు బట్ మీరు కంప్లీట్ గా ఎందుకు అదే అప్పుడు డెషన్ తీసుకున్నా అంతే ఇంకా దాని మ్యూజిక్ చేయకూడదు మ్యూజిక్ చేయకూడదు అంతకు మించి ఇంకేం లేదు దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడదు అక్కర్లేదు అవసరం లేదు అది మీకు రుచించినప్పుడు మీరు దాన్ని చక్కగా వ్యక్తీకరించలేరు అది అంటే కేవలం రీజన్ అది ఏంటంటే వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడదు ఎగ్జాక్ట్లీ పోయిన వాళ్ళు అందరూ మంచి వాళ్ళు పోయిన వాళ్ళు స్టిల్ పట్నాయక్ ఇస్ బ్యాటింగ్ <laughs> yeah. <laughs>